HBN టీవీకి స్వాగతం. వాల్మీకి నడియాడిన నేల వాల్మీకి గుట్టపై కొలువై ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ఘనంగా జరిగింది. స్వామివారి కళ్యాణానికి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డితో కలిసి హాజరై పట్టు వస్త్రాలు సమర్పించారు. మరో భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన వాల్మీడికి భక్తులు పోటెత్తారు. దేవాలయ క్యూలైన్లో వేలాది మంది భక్తులు ఉదయం నుంచే బారులు తీరారు. హనుమాన్ల ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు 10,000 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ కళ్యాణానికి వచ్చిన భక్తులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. మరో భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన వాల్మీడిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. నియోజకవర్గ ప్రజలంతా పాడి పంటలు బాగా పండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరింత అభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
రోచమాన శోభన శోభన కళ్యాణ శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణతా కృపా కటాక్ష బలసిద్ధిరస్తు. వేదా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాన్ పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చిత్రస్య రాజా వరుణోధిరాజా నక్షత్రాణాం దృష్టః అతో దేవేభ్యః పునతో దీర్ఘమాయుః. శతమానం భవతి ప్రజేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
మీరందరూ కూడా తరలి వచ్చినందుకు చాలా కలగుంది. మరి మనకందరికీ కూడా సీతారామ స్వామి ఆశీస్సులతో అందరం సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అదేవిధంగా అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసినా తప్పనిసరిగా అందరూ భోజనం చేసి వెళ్ళండి. అన్నదానం అందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేసిన భోజనం చేసి వెళ్ళండి.